తెలంగాణ ప్రభుత్వం నేటి నుంచి ధరణి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తోంది. ఈ డ్రైవ్ మార్చి 9 వరకు ఉంటుంది. ఈ డ్రైవ్లో ధరణి వెబ్సైట్కి సంబంధించి పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిష్కరిస్తారు. ఇందుకోసం ప్రతి మండలంలో 2 లేదా 3 టీములు పనిచేస్తాయి. అధికారులు అవసరమైతే పొలాలు, స్థలాల దగ్గరికి వెళ్లి పరిశీలించి రిపోర్ట్ రెడీ చేస్తారు. ఈ సందర్భంగా వారు అప్పటికప్పుడే సమస్యలను పరిష్కరిస్తారు. ఇలా వారు పరిష్కరించేలా అధికారాలను ప్రభుత్వం వారికి బదలాయిస్తూ కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. అధికారులు తమ పని పూర్తి చేశాక ఓ రిపోర్ట్ రెడీ చేసి దాన్ని సీసీఎల్ఏకి అప్పగిస్తారు. సీసీఎల్ఏ అంటే భూ పరిపాలనా ప్రధాన కమిషనర్. సీసీఎల్ఏకి రిపోర్ట్ ఇవ్వడంతో పాటు దరఖాస్తు పని ఎంతవరకు పూర్తయిందో మెసేజ్ రూపంలో దరఖాస్తుదారుకు వాట్సాప్ ద్వారా సందేశం పంపుతారు. ఇవాళ నుంచి ధరణి పెండింగ్ దరఖాస్తులను పరిశీలించే పనిలో తహసీల్దార్లు, ఆర్డీఓలు, జిల్లా అధికారులు, సీసీఎల్ఏ చూసుకుంటారు. వీరంతా పెండింగ్ సమస్యల్ని మండలాల్లోనే పరిష్కరిస్తారు. అయితే ప్రస్తుతం పెండింగ్లో 2,45,037 దరఖాస్తులు ఉన్నాయి. వీటన్నింటినీ 9వ తేదీలోపు పరిష్కరించడం అంత తేలిక కాదు. ఇవన్నీ గత 2 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. వీటిలో పట్టాదారు పాస్ పుస్తకాల్లో డేటాను సరిచేయాల్సినవి దాదాపు 1,00,000 దాకా ఉన్నాయి. ఇంకా 17 రకాల సమస్యలపై మిగతావి ఉన్నాయి. ధరణి పోర్టల్ మంచిదని గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది. ఇది కొంతవరకు నిజమే, కానీ ఇదే పోర్టల్ రైతులకు చాలా ఇబ్బందులు తెచ్చింది. వారు తమ సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలో తెలియక కలెక్టరేట్ల చుట్టూ తిరిగారు. సీసీఎల్ఏ ఆఫీస్ దగ్గర క్యూ కట్టాల్సి వచ్చింది. అయినా ఫలితం లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం దీనిపై ఓ కమిటీని వేసింది. పరిష్కారం వైపుగా అడుగులు వేస్తోంది. ధరణి సమస్యలు ఉన్నవారు మార్చి 9 వరకు అలర్ట్గా ఉండండి. అధికారులు మీ దగ్గరకు వస్తే వారికి చూపించాల్సిన పత్రాలు, పాస్ పుస్తకాలు, ఐడీలు అన్నీ రెడీగా దగ్గర పెట్టుకోండి. తద్వారా అధికారులు వెంటనే సమస్యలను పరిష్కరిస్తారు. ఏవైనా డేటా కరెక్షన్స్ ఉంటే వెంటనే చేస్తారు. కాస్త పెద్ద సమస్య అయితే దాన్ని సీసీఎల్ఏకి పంపి ఆ సమస్య పరిష్కారం ఎంతవరకు వచ్చిందో మీ వాట్సాప్కి మెసేజ్లు పంపుతూ ఉంటారు. అంతా అయ్యాక, సమస్య పరిష్కారం అయ్యాక ఈ మొత్తం సమాచారాన్ని ఆన్లైన్లో భద్రపరుస్తారు. కాబట్టి దరఖాస్తుదారులకు ఎలాంటి సమస్యలు ఉండవని ప్రభుత్వం చెబుతోంది.